వరంగల్ జిల్లా కేంద్రంలో శివానగర్ లో భారీ అగ్ని ప్రమాదం వరంగల్ శివనగర్ లోని షేక్ ట్రేడర్స్ ఫర్నిచర్ షాప్ లో ఉదయం సుమారు నాలుగున్నర గంటలకు భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది ఈ విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఉటావుట సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆపడానికి ప్రయత్నం చేశారు ఈ అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా ఇతర కారణాల వల్ల జరిగిందా అని దర్యాప్తు చేసి తెలుపుతామని వరంగల్ డిఎఫ్ఓ రెడ్డి తెలిపారు ప్రస్తుతం ఈ మంటలు అదుపులోకి వచ్చాయని సుమారు పది లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని తెలిపారు આ લોકોએ હમ દસે દસ દસ

ఫోర్ ట్వంటీ నైన్ ఫస్ట్ వచ్చింది కాల్ ఫైర్ కాల్ అయినా ఒకసారి ఫోర్ థర్టీ కన్ఫర్మ్ చేసుకున్నాము ఫస్ట్ మా ఫైవర్ కాల్ ఫైవ్ థర్టీ నుంచి హైదరాబాద్ వచ్చింది వాళ్ళు కాల్ కన్ఫర్మ్ చేసుకొని ఎంబడే మాకు వరంగల్ ఫైవ్ స్టేషన్ కమిటీ ఇచ్చారు ఇంబే ఫోర్ థర్టీకి వరంగల్ ఫైవ్ స్టేషన్ తింటుంది తర్వాత ఎందుకంటే ఫోర్ థర్టీ ఫోర్ ఫైవ్ తీసేయండి వచ్చిన తర్వాత ఫైర్ ఫైట్ చూసే ఫైట్ చాలా ఎక్కువ ఉండే తోటి ఇమీడియట్గా అందకుండా వరేకుంట మరి వద్దల పేరు ఫైవ్ స్టేషన్ తర్వాత ఇచ్చారు దీనికి తర్వాత నాలుగు నాలుగు సంవత్సరంగా ఎంబడే ముందు వచ్చాను వచ్చి నాలుగు గేట్లు తోటి నాలుగు వైపు నాలుగు గీట్లు పెట్టి ఫైర్ కప్ చేయడం జరిగింది ఈ ఫైర్లో ఫస్ట్ ముందు భాగం రెండు భాగాలు దీంట్లో ఫస్ట్ భాగంలో మనకు రోడ్డు పంపించడం ఎంత భాగంలోనేమో బార్ద అంటే గన్ని బ్యాస్ ఉండే బాగా ఆ గన్ని డాష్ స్టోల్ ఎక్కువ ఉన్న ఫైర్ చాలా ఎక్కువగా జరిగింది మా ఫైర్ సిబ్బంది కృషి వల్ల మరి పోలీసు వాళ్ళ సిబ్బంది అందరికీ కృషి వల్ల మనం పక్కకున్న గోదాము ఉంది లేదా పక్కన ఇంకో గన్ని గ్యాష్ గోదాము ఉంది అది ఫైర్ ఎక్స్టెండ్ రాకుండా కంట్రోల్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ ఆ ఫైర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది పిలిచినా కొంచెం ఉంది అది ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం కూర్చోాలని జరుగుతుంది ఎవరికైనా ఉన్న ప్రమాదం ఏమన్నట్లాంటి జరగదు ఓన్లీ ఆస్నేషన్ జరగడం జరిగింది ఆస్నేషన్లో ఒకసారి ఏమంటారు పాటలు అంచనా వేస్తాం జరుగుతుంది దాదాపు వాళ్ళ ప్రాథమిక అంచనా ప్రకారం సుమారు ఇక్కడికి కలిపి ఒక పది లక్షల లోపలే ఉంది అని మనకు సమాచారం మనకి ఇంకా పైపటికి పూర్తయిన తర్వాత పూర్తి చేసిన తర్వాత మేము పూర్తి తర్వాత తెలియదు మేము ఇప్పుడే ఎంక్వైరీ చేస్తాము ఫస్ట్ జరిగింది నేను చెప్పే సమాచారం ప్రకారం మీరు ఫస్ట్ నా ఓల్డ్ ఫర్నిచర్లో ఒక చిన్న షెడ్ ఉంది ఆ షెట్లు జరిగింది మీకు తెలుస్తున్నాడు తెలిపే శాస్త్రులు అంటున్నారు అటువంటి ప్రయత్నానికి ఇంకా పంపిణీ కాదు అయిన తర్వాత హాఫ్ అవర్లో మేము మొత్తం మొత్తం సార్ దర్యాప్తు చేసి పూర్తిగా తెలియదు அதுசாரி ஜப்ப மட்டை எடுத்துக்கூடது மட்டும் ஜர்பாலி அது சர்பிடி மட்டை தரப்பே கொடுத்தாரு